అమ్మబడి
నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను.
శరీర సంబంధినై ఉన్నాను.
నేను పాపానికి అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. అలాంటి నన్ను అలాంటి నన్ను ఒక ఆయన కొనుక్కున్నాడు. ఒక ఆయనకి నేను చేరుకున్నాను. ఒక ఆయన దగ్గరికి నేను వచ్చాను. ఆయనే యేసు. ఆయనేనండి యేసుక్రీస్తు వారు. ఇరవై నాలుగు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవరు విడిపించును? ఎవరు విడిపిస్తారు? ఒకే ఒక ఆయన, ఒకే ఒక్కడు యేసుక్రీస్తు వారండి. నేనే విమోచకుణ్ణి, నేను విడిపిస్తాను. సిలువ మీద ఉన్నా ఆ విడిపిస్తాను, ఎక్కడ ఉన్నా విడిపిస్తాను, ఎప్పుడైనా విడిపిస్తాను. ఆయన ఆలోచించుకుంటున్నాడు.